ఆంధ్ర మహిళా మండలి మరియు ఇన్నర్ వీల్ క్లబ్ సాయిరాం చారిటబుల్ ట్రస్ట్లో లేబూరి మాధవారెడ్డి పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు పలసరుకులు, భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్ర మహిళా మండలి అధ్యక్షురాలు రోహిణి మేడం గారు, ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు బి మాధురి గారు, కార్యదర్శి ఎస్ లక్ష్మి గారు, డోనార్ జీవని గారు మరియు అనిత గారు పాల్గొన్నారు.
18వ తేదీ మా మెంబర్లో ఒకరైన జీవని వాళ్ళ చిన్నాన్నగారి జ్ఞాపకార్థం, ఆయన ఈ మధ్యనే చనిపోయినారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేయడము మరియు పలసరుకులు కూడా కొంచెం కావాలని కళ్యాణి కోరిన మీదట అవి కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆమెకి మా రెండు క్లబ్బుల తరఫున కృతజ్ఞతలు. భగవంతుడు ఆమెను ఎల్లవేళలా చల్లగా చూడాలని కూడా మేము కోరుకుంటున్నాము. జీవని మాకు చాలా యాక్టివ్ మెంబరు. చాలా రోజుల నుంచి అన్ని సేవా కార్యక్రమాల్లో తను ముందుంటుంది. ఎవరైనా ఎక్కడ కష్టాల్లో ఉన్నా కూడా ఆమె వెంటనే స్పందిస్తుంది. ఆమె చేతనైన సహాయం ఆమె చేస్తుంది. ఒక స్టూడెంట్ని ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఎంతో ప్రయాసతో, ఎంతో ఖర్చుతో కూడా ఆ అబ్బాయిని చదివించింది. వాళ్ళందరూ ఆశీర్వాదాలు ఆమెకు ఎప్పుడూ ఉంటాయి. ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు కూడా చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ దీనికి సహకరించిన కళ్యాణికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా ఇన్నర్ వీలు ఆంధ్ర మహిళా మండలి సభ్యురాలైన జీవని అక్క వృద్ధులకి పలసరుకులు, భోజనాలు ఏర్పాటు చేశారు. అన్ని దానాల్లోకి అన్నదానం మిన్న అని చెప్తుంటారు. అన్నదానం చేయడం చాలా గొప్ప విశేషము. అందుకని ఈరోజు మా మెంబర్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మళ్ళీ ఫోటో నాగరాజు.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి, వారి సతీమణి శ్రీమతి దువ్వూరు అనిత గారికి సుధీర్ బాబు ప్రగతి న్యూస్ ఛానల్ డెస్క్ ఇన్ఛార్జ్ వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి, వారి సతీమణి పొక్కాలి శ్రీలక్ష్మి గారికి సుధీర్ బాబు ప్రగతి న్యూస్ ఛానల్ డెస్క్ ఇన్ఛార్జ్ వారి హార్దిక శుభాకాంక్షలు.